నేరారోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తుల ఇళ్లను తనిఖీ చేసి అక్రమ కట్టడాల కింద ఉంటే బుల్డోజర్లతో వెంటనే కూల్చివేయడంపై సుప్రీంకోర్టు పెదవి విరిచింది. బుల్డోజర్ న్యాయాన్ని అడ్డుకోవాలంటూ దాఖలైన పిటిషన్లను విచారించిన అత్యున్నత న్యాయస్థానం ప్రభుత్వాల తీరుపై అసహనం వ్యక్తం చేసింది. ఒక వ్యక్తి ఏదైనా కేసులో నిందితుడిగా ఉన్నంత మాత్రాన ఆ కారణంతో కూల్చివేతలను ఎలా చేపడతారని ప్రశ్నించింది. వ్యక్తి దోషిగా తేలినా సరే చట్టం సూచించిన విధానాన్ని అనుసరించకుండా ఆస్తిని కూల్చివేయడానికి ఆస్తిని కూల్చివేయకూడదని justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఇందుకు సొలిసిటర్ జనరల్ బదులిస్తూ కేవలం నిందితుడిగా ఉన్నాడని, ఏ వ్యక్తి స్థిరాస్తిని కూల్చివేయట్లేదని, అది అక్రమ కట్టడం అయితేనే చర్యలు తీసుకుంటున్నామని కోర్టుకు విన్నవించారు. ఈ క్రమంలో స్పందించిన ధర్మాసనం కూల్చివేతలకు సంబంధించి పాన్ ఇండియా బేసిస్లో మార్గదర్శకాలను రూపొందించాల్సి ఉందని పేర్కొంది. ఈ అంశంపై ఇరుపక్షాలు సూచనలు తెలియజేయాలని, త్వరలోనే దీనిపై నిర్ణయం తీసుకుంటామని న్యాయస్థానం స్పష్టం చేసింది. తదుపరి విచారణను సెప్టెంబర్ పదిహేడో తేదీకి వాయిదా వేసింది.